Siddipet జిల్లా గజ్వేల్ ఇందిరా పార్క్ చౌరస్తా వద్ద ఆర్యవైశ్య నాయకుల ఆధ్వర్యంలో అల్పాహారం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాచారం దేవస్థాన మాజీ డైరెక్టర్ నంగునూరు సత్యనారాయణ మాట్లాడుతూ గజ్వేల్ పట్టణానికి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త బుక్క శ్రీనివాస్ రమాదేవి దంపతుల వివాహ వార్షికోత్సవం సందర్భంగా వారి కుటుంబ సభ్యుల సౌజన్యంతో అల్పాహారం పంపిణీ చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య నాయకులు అయిత సత్యనారాయణ, తోట భిక్షపతి, శివకుమార్, గంగిశెట్టి వెంకటేశం, ఉమేష్, కైలాస ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.
అభయహస్త మిత్ర బృందం, వాసవి చలివేంద్ర కేంద్రం, ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఆధ్వర్యంలో, వాసవి క్లబ్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్నటువంటి చలివేంద్రమే కానీ, అంబలి పంపిణీ కానీ, మజ్జిగ పంపిణీ కానీ, అమావాస్య అన్నదానమే కానీ, ఎవరిదన్నా మ్యారేజ్ డే కానీ, దశదిన కర్మ కానీ, బర్త్డే కానీ, ఇలాంటి కార్యక్రమాలకు ఇందిరా పార్క్ చౌరస్తా వద్ద అన్నదానం కానీ, అల్పాహారం కానీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈరోజు మా బుక్క శ్రీనివాస్ గారు గజ్వేల్ ప్రముఖ వ్యాపారవేత్త, అతని పెళ్లి రోజు సందర్భంగా బుక్క శ్రీనివాస్ రమాదేవి పెళ్లి రోజు సందర్భంగా మరియు ఇంకా వారి పెళ్లి రోజు సందర్భంగా ఇక్కడ అల్పాహారం, శ్రీకాంత్ శ్రావణి గారి కూడా పెళ్లి రోజు సందర్భంగా ఇక్కడ అన్నదానం అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా మిత్రులు, మా ముఖ్య అతిథి భగవాన్ రెడ్డి గారు, కోట భిక్షపతి గారు, ప్రశాంత్ గారు, అయితే సత్యం గారు, ఇక్కడికి శివకుమార్ గారు, వీరందరూ, చేపర్తి శేఖర్ గారు, మహేష్ గారు, మీడియా మిత్రులు కూడా విచ్చేసి ఇక్కడ కార్యక్రమంలో పాల్గొంటూ ఇంత మంచి కార్యక్రమానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, మా బుక్క శ్రీనివాస్ గారు, మా రమాదేవి గారు, వారి కుమారుడైనటువంటి వీరందరూ కూడా ఈరోజు మ్యారేజ్ చేసుకునే వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతోటి ఆ వాసవి మాత వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు వారి కుటుంబంపై ఎల్లవేళలా ఉండాలని.